ఒకటి, ఈరోజు మీరు రాష్ట్ర ఫైనాన్స్ బోర్డు మెంబర్ అని ఒకరికి ఇచ్చారు. ఆమె కాన్స్టిట్యూన్సీ సంబంధించిన వ్యక్తియా? అది పోనీ వారు ఓటరా? అంతకంటే కూడా ఈ సత్యవేడు నియోజకవర్గంలో టికెట్ ఆశించారు, ఆశించి రాలేదు. అధిష్టానము కోనేటి ఆదిమూలం గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అందరూ కలిసికట్టుగా ఆమె కానీ ఏ ఒక్క గంట అయినా ఈ నియోజకవర్గంలో జెండా పట్టుకొని ఎక్కడైనా ప్రచారం చేసిందా? పోనీ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ ధర్నా చేసింది, రాస్తారోకో చేసింది, నిరసన చేసింది, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎండగట్టింది, ఆనాటి ప్రభుత్వ దుర్భాగ్యకరమైన విధానాలను ఎండగట్టిందా? ఇది ఏమి అన్యాయము? రాత్రింబవళ్ళు పగలనక రాత్రి కష్టపడి ఎండనక వాననక కష్టపడిన నాయకులు కార్యకర్తలు ఈరోజు ఉంటే కొంతమంది ఇది నిజంగా చాలా దుర్భాగ్యము. ఒక శాసనసభ్యుడు అనుమతి కూడా లేకుండా గెలిచినటువంటి శాసనసభ్యుడు ఉండంగానే ఆమెకి ఈరోజు ఈ సత్యవేడులో మేము డైరెక్టర్ పదవి ఇవ్వండి. ఆమె సంబంధించి పూతలపట్టు నియోజకవర్గంలో పుట్టింది, సూళ్లూరుపేటలో ఆమె ఈ రెండు వర్గాలకు సంబంధించి. కానీ ఆమెకి ఇస్తూ మా దళితులు 7 మండలాల్లో ఉన్నాం, చాలామంది సీనియర్స్ ఉన్నారు. ఈ 7 మండలాల దళిత నాయకులు ఎవరికైనా ఒకరికి ఇవ్వండి, అంతేగాని ఎక్కడో ఉండి ఆమెను తీసుకొని వచ్చి ఈ స్వార్థపూరిత రాజకీయాలకి మమ్మల్ని బలి చేయాలనుకోవడం దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కూడా మేము వేడుకుంటున్నాం. దయచేసి మీరు ఆ రోజు పాదయాత్రలో మాకు మాటిచ్చారు, ఎవరైతే కష్టపడ్డారో ఇదే పిచ్చాటూరులో ఎవరైతే కష్టపడ్డారో ఆ కష్టాన్ని నేను వమ్ము చేయను, మీ నమ్మకాన్ని నేను అట్లే ఉంచుతాను. మన యొక్క అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మాకు అధికారం వచ్చిన తర్వాత మాకు పదవి ఇవ్వడం కాదు, ఈ నియోజకవర్గానికి సంబంధం ఏమాత్రం సంబంధం లేదు, ఒక పరిచయం లేదు, ఆమె ఎవరని తెలియదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మా యొక్క నిజంగా మా యొక్క గుణాన్ని అన్నీ కూడా మీరు నాశనం చేసేట్టే, మా దళిత వర్గాలందరినీ కూడా వమ్ము చేసినట్టు అవుతుంది. దయచేసి పునరాలోచించండి. మా యొక్క సత్యవేడు 7 మండలాలకి ఆదిమూలం గారి నాయకత్వంలో వారి అనుమతితోనే ఏ పదవులన్నా ఇవ్వాలా, ఏ అధికారులను కూడా నియమించాలా. దయచేసి దళితులను మోసం చేయొద్దండి, దళితులకు ద్రోహం చేయొద్దండి. మీరు ఎప్పుడూ దళిత పక్షపాతి. ఆ రోజు కేంద్రంలో స్పీకర్ గారి నుంచి మొన్న రాష్ట్రంలో స్పీకర్ వరకు అత్యున్నత స్థాయిలో ఇదే నియోజకవర్గం డాక్టర్ నారమల్లి శివప్రసాద్ గారిని రాష్ట్ర సమాచార శాఖ ఇచ్చినటువంటి ఘనత మీకు. అలాంటి గారి సస్పెన్స్ని ఎత్తివేసి ఈ నియోజకవర్గ ప్రజలను కాపాడి అభివృద్ధికి దోహదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి,
జై టీడీపీ.